సీతారామం సినిమాను హిందీలో రీమేక్ చేయడం అంటే మరోసారి హిట్ని రిపీట్ చేయడమే. కానీ అక్కడే సీతారామం మూవీ టీం తప్పు చేస్తోందట. పబ్లిసిటీని గాలికొదిలేసి ప్రమోషన్ లేకుండానే ఎమోషన్ని క్యారీ చేయాలనుకుంటుందట. ఇది రిస్క్ అంటూ ఈ పాటికే కామెంట్ల దాడి పెరిగింది.
సీతారామం మూవీ హిందీలో రిలీజ్ అయింది. అది కూడా ఎలాంటి ప్రమోషన్ లేకుండా. ఎలాగూ ఇక్కడ హిట్ అయిందని అలా చేశారా, లేదంటే మరో కారణమా? ఏదేమైనా ఇక్కడే కామెంట్ల దాడి పెరిగింది. సీతారామం సౌత్ మొత్తం ఊపేసింది, భారీ హిట్గా మారింది. అంత బానే ఉంది. కానీ టెక్నికల్ ఇష్యూస్ వల్లే ఈ pan India movie Hindi version లేట్గా రిలీజ్ అయింది. సరే, ఇక్కడ హిట్ అయ్యాకే నార్త్కి నడకలు పెడితే అదో ప్రీ ప్రమోషన్గా మారింది. అంతవరకు బానే ఉంది. కానీ ఈ రీజన్తో నార్త్లో ప్రమోషన్ చేయకపోవటమే తప్పని తేలుతోంది. కార్తికేయ టూ మూవీకి ఎలాంటి ప్రమోషన్ ని కూడా నార్త్లో చేయలేదు. కారణం, ఈ సినిమా అక్కడ అంతగా దుమ్ము దులుపుతుందని తెలియదు. కానీ హిట్ అయింది. సరే, ఆ తర్వాత అయినా ప్రమోషన్స్ పెంచారు. కానీ సీతారామం విషయంలో అక్కడే లెక్క తప్పింది. పుష్ప మూవీ కూడా మౌత్ టాక్తో హిట్ అయింది. కానీ నార్త్లో ప్రమోషన్ చేయకపోవడానికి కారణం అసలు తెలుగు వర్షన్కే ప్రమోషన్ చేసేంత టైం లేకపోవడం. లక్కీగా హిట్ అయింది కాబట్టి వసూళ్ల వరదొచ్చింది. ప్రమోషన్ లేకున్నా కంటెంట్ కాపాడింది. సీతారామం ఎంతగా సౌత్లో హిట్ అయినా నార్త్లో ప్రమోషన్ చేయకపోతే ఓపెనింగ్స్ రావు, చాలా మందికి రీచ్ అవ్వదు. ఇప్పుడు కూడా అదే జరిగినట్టుంది. అందుకే ఫిల్మ్ టీం తీరిగ్గా ఇప్పుడు హిందీ ప్రమోషన్ కోసం అడుగు ముందుకేస్తోంది.